ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి సరికొత్త అస్త్రాన్ని అయితే ప్రయోగించడం జరిగిందండి. ఉద్యోగులకు అల్టిమేటం జారీ. సో ఎప్పుడూ లేని విధంగా జీవో నెంబర్ రెండుని అయితే జారీ చేయడం జరిగింది. అసలు జీవో నెంబర్ రెండు అంటే ఏమిటి, ఈ ఎస్మా ప్రయోగించడానికి సంబంధించిన కారణాలు, ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో అంగన్వాడీ ఉద్యోగులకి సంబంధించి ఎస్మా అయితే ప్రయోగించడం జరిగింది. సో ఖచ్చితంగా వారు విధులకు అయితే హాజరవ్వాలండి. ఆరు నెలలు అయితే సమ్మెను నిషేధించాల్సి ఉంది. అయితే అంగన్వాడీలు సైతం ఈ ఎస్మా జీవో ప్రతులను కూడా దహనం చేసి మేము ఎవరికి భయపడం, ధర్నా అయితే చేస్తామని చెప్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగానే ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క పెండింగ్ బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి జనవరి తొమ్మిది పదో తేదీల్లో ధర్నాకైతే సిద్ధమవుతున్నారండి. సో ఈ నేపథ్యంలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసింది, అలాగే మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు తమ యొక్క శాలరీస్ పెంచాలి అని చెప్పేసి ధర్నాలు అయితే చేస్తున్నారండి. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపటి నుంచి అందరూ విధుల్లో ఉండాల్సిందే అని చెప్పేసి అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం తాజాగా అల్టిమేటం జారీ చేయడం జరిగింది. అంగన్వాడీలను అత్యవసర సేవల కిందకి తీసుకువస్తూ ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని అయితే ప్రయోగించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు జీవో నెంబర్ రెండుని జారీ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఎనిమిదవ తేదీ అంటే రేపటి నుంచి అంగన్వాడీలందరూ కూడా విధులకు హాజరు కావాలని జిల్లాల కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. గడువులోపు విధులకు హాజరు కాని వారిపై చర్యలు అయితే ఉంటాయని హెచ్చరించారు. ఇప్పటికే ఎస్మాకు తలొగ్గమని చెప్పిన అంగన్వాడీలు రేపు విధులకు హాజరవుతారా లేదా అన్నది ఉత్కంఠంగా మారింది. సో అంగన్వాడీలకు సంబంధించి వీరందరూ కూడా జీతాలు పెంచమని, కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి చేయమని అడుగుతున్నారు. ప్రభుత్వం మాత్రం దీనికి అయితే ఒప్పుకోవడం లేదు. అసలు ఎస్మా అంటే ఏంటి, ఎస్మాలో ప్రభుత్వానికి ఎటువంటి అధికారాలు ఉంటాయనేది తెలుసుకుందామండి. అసలు ఎస్మా అంటే ఏంటి? Essential services maintenance act ESMA. So అత్యవసర సేవలు అందించే ఉద్యోగులు సమ్మె చేస్తూ ఆయా సేవల నిర్వహణకు ఆటంకం కలిగిస్తే దీన్ని ప్రయోగిస్తారండి. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో తొలిసారిగా ఎస్మా అయితే తీసుకురావడం జరిగింది. కార్మిక సంఘాల నిరసనలతో దేశం అయితే అట్టుడిగిందండి పంతొమ్మిది వందల ఎనభైలో. సో భారీ ఎత్తున నిరసనలు చేపట్టారు. ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుందని భావించిన కేంద్రం పన్నెండు పరిశ్రమల్లో సమ్మెను నిషేధిస్తూ ఆర్డినెన్స్ అయితే తెచ్చింది. తర్వాత ఈ ఆర్డినెన్స్ స్థానంలో ఎస్మా చట్టం అయితే తీసుకొచ్చింది. సో ఈ ఎస్మా చట్టాన్ని తమిళనాడు రాష్ట్రం అయితే ప్రయోగించిందండి ఒకప్పుడు. సో లక్ష డెబ్బై వేల మంది ఉద్యోగులను అప్పటి సీఎం జయ జయలలిత గారు తీసేశారు. సో ఎస్మా చట్టాన్ని అతిక్రమించిన ఉద్యోగులపై ప్రభుత్వం క్రమశిక్షణ చర్యలు అయితే తీసుకోవచ్చు. నేర శిక్షా స్మృతితో సంబంధం లేకుండా ఉద్యోగులను అయితే డిస్మిస్, అరెస్టు చేయవచ్చు. సమ్మె చేస్తున్నటువంటి ఉద్యోగులకు సహకరిస్తున్న వారికి జైలు, జరిమానా కూడా విధించవచ్చు. సో రెండు వేల మూడులో సమ్మె చేస్తున్న లక్ష డెబ్బై వేల మందిని నాటి తమిళనాడు సీఎం జయలలిత ఉద్యోగుల నుంచి తీసేశారు. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత తిరిగి వారందరూ కూడా విధుల్లోకి అయితే చేరడం జరిగింది. సో తమిళనాడు రాష్ట్రంలో రెండు వేల మూడులో ఎస్మా ప్రయోగించడం జరిగింది. ఆ నేపథ్యంలో లక్షా డెబ్బై వేల మంది ఉద్యోగులను ఎటువంటి రీజన్స్ చూపకుండా సమ్మె చేస్తున్నారన్న కారణంతో కూడా తీసేయచ్చు కాబట్టి సో ఎస్మా ప్రయోగించడం జరిగిందండి ఆంధ్రప్రదేశ్. సో రేపటి నుంచి అంగన్వాడీలు అందరూ విధులకు హాజరవుతారా లేదా అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Thank you.